మానేసాను. ఎందుకంటే కొన్ని పనుల వల్ల అయితే నాకు లైవ్ చేయడం అయితే అస్సలు అవ్వలేదు ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మరి కొండ కర్రలు కనేసి అయితే వెళ్తున్నాను. పనిలో పని ఘాటి ఎక్కుతూ అలసిపోయి అయితే లైవ్ చేద్దామని అయితే లైవ్ అయితే ఆన్ చేశాను. ఎవరైతే మా యొక్క లైవ్ ఛానల్ని ఫస్ట్ మరి ఓపెన్ చేసి చూస్తారో సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Tribal Laxman tribal life అనే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని. ఇప్పుడైతే నేను గుడ్డలు పట్టుకొని అయితే కర్రలకి అనేసి కొండకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. దట్టమైన పొగ మంచు అయితే చుట్టూ అలుముకుపోయింది అనమాట. మంచి లొకేషను, కానీ పొగ మంచు వల్ల అయితే లొకేషన్ కనిపించట్లేదు. కొండలో కూడా పొగ మంచు ఎటు బ్రో అంటారు. మా కొండలోనంతే మొత్తం పొగ మంచుతోనే నిండిపోయి ఉంటుంది. ఎటు చూసినా ఫుల్ చీకటి అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందో పొగ మంచు, ఇంకా తీయలేదు. టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది. నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే కొండకు వచ్చాను అనమాట. చూడండి ఒకసారి. ఫుల్ పొగ మంచు ఎటు చూసినా చాలా చాలా బాగుంది. ఈ లొకేషన్ ఉంటే చాలా చాలా బాగుంటుంది మా ఏరియాలో కూడా. కానీ కొండలపైకి ఉంటుంది ఈ లొకేషన్. కానీ ఇప్పుడు వావ్, ఎలా కనిపిస్తుందో పొగ మంచు, చాలా చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫ్రెండ్స్ నెట్వర్క్ అయితే సరిగా లేదనమాట, పొగ మంచు కారణంగా ఎటో తెలీదు అస్సలు. చూడండి ఒకసారి పొగ మంచు అయితే ఎలా కనిపిస్తుందో, మేఘాలు బాగా భూలోకంలో దిగినట్టు కనిపించట్లా. చూడండి ఒకసారి ఎంత ఫుల్ వైట్ అనమాట. మేఘాలే ఆకాశం నుంచి కింద దిగిపోయినట్టున్నాయి మా ప్రాంతాల్లో కూడా. వంజంగి, అలాగే లంబసింగి మాడగడ వ్యూ పాయింట్లో ఉంటుంది అనమాట మా ప్రాంతం కూడా. చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుందో. ఇంకా నేను పైనకి వెళ్ళాలి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే సరి కనిపించదు. నేను కొండ పైకి వెళ్తే మాత్రమే వ్యూ అయితే చూసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. నేనైతే మార్నింగ్ కర్రలు కనేసి అయితే కొండకి ఎక్కుతున్నాను ఘాటుతోనే. ఘాట్ అయితే మామూలుగా లేదు, ప్రస్తుతానికి కొండలోనే ఉన్నాను. ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. చూశారు కదా డొంక, అయినా కూడా ఇక్కడ కూడా పొగ మంచే కొండలో కూడా. వర్షం పడుతుందా తుఫాన్ టైంలో, అలా పడుతుంది అనమాట వర్షం పడినట్టు. చూస్తున్నారు కదా మంచు ఎలా పడుతుందో. ఆకులు తడిసిపోయి ఉన్నాయి, అన్నీ తడిసిపోయి ఉన్నాయి. ఇంత చీకటిగా ఉందో కొండ లోపల మార్నింగ్ చూస్తుంటేనే ఈ విధంగా కనిపిస్తుంది. చూడండి ఒకసారి. ఇక్కడ నెట్వర్క్ సరిగా లేదు ఫ్రెండ్స్, లైవ్ ఆగిపోతుంది, సిగ్నల్ సరిగా తగలదు. ఎందుకంటే కొండ ఎక్కుతున్నాను కదా, రౌండ్ తిరుగుతున్నాను అనమాట కొండ నుంచి. ఇదే గూడో తెలుసా, సాలిడ్ గూడు, స్పైడర్. ఏ చూసారా, ఇదిగోండి స్పైడర్. ఇలాంటి చలికాలంలో ఎక్కువగా దారులు కాడ అనమాట అడ్డంగా పెట్టేస్తుంటాయి. నాకు ఎప్పుడు కూడా మొక్కలకి ఎప్పుడు చిక్కలాడిపోతుంటాయి ఇలాంటి దారాలు. వాటిని తప్పించుకుంటే అయితే మనం ఘాటెక్కేయాలి. వామ్మ, ఈ కొండలో కూడా ఇంత మబ్బ.